నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో అనుమతులు లేని కట్టడాలపై చట్టపరంగా చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారుల తీరుపై కౌన్సిల్ సమావేశంలో సుదీర్ఘ చర్చ సాగింది. కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసాతో సహా తీవ్ర స్థాయిలో టౌన్ ప్లానింగ్ అధికారులపై మండిపడ్డారు. అనధికారికంగా నిర్మిస్తున్న కట్టడాలను నిలిపివేయాలని, చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సదరు అధికారులపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ కమిషనర్ను ఆదేశించారు. బుధవారం మున్సిపల్ అత్యవసర సమావేశం చైర్పర్సన్ మాబున్నిసా అధ్యక్షతన కమిషనర్ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అజెండాలో ప్రతిపాదించిన అన్ని అంశాలలో పద్దెనిమిదవ అంశాన్ని కౌన్సిల్ రద్దు చేస్తున్నట్లు తీర్మానించడం జరిగింది. పట్టణంలోని పలు సమస్యలను పరిష్కరించాలని కౌన్సిలర్లు సభ దృష్టికి తీసుకువచ్చారు.
ఈ సమావేశంలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంపై మున్సిపల్ చైర్పర్సన్తో సహా కౌన్సిలర్లు తీవ్రంగా మండిపడ్డారు. కౌన్సిలర్లు ప్రజా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సదరు అధికారులను కోరినా ఎన్నిసార్లు తెలియజేసినా అధికారుల తీరు మారలేదని కౌన్సిలర్లు అసహనం వ్యక్తం చేశారు. కనీసం మున్సిపల్ చైర్పర్సన్ ఆదేశాలను, సూచనలను ఖాతరు చేయకుండా అధికారులు వ్యవహరించడం పట్ల మున్సిపల్ చైర్పర్సన్ విచారం వ్యక్తం చేశారు. అజెండాలో పొందుపరిచిన పద్దెనిమిదవ అంశంలో ప్రైవేట్ స్థలాన్ని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వానికి ఇచ్చిన నేపథ్యంలో గతంలోనే కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయానికి లోబడి ప్రభుత్వ స్థలాన్ని సదరు స్థల యజమానులకు ఇవ్వాలని తీర్మానించడం జరిగిందని, అయినా ఈ విషయాన్ని మరోసారి అజెండాలో కమిషనర్ పొందుపరచడం జరిగింది. గతంలో కౌన్సిల్ ఇచ్చిన నిర్ణయాన్ని యథాతథంగా అమలు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ వేలంపాటలో మార్కెట్ కంటే అధికంగా బాడుగలను వేశారని, వాటిని పునరాలోచించాలని కోఆప్షన్ సభ్యుడు సలాముల్లా కోరారు. గతంలో షాపింగ్ కాంప్లెక్స్ బాడుగకు తీసుకున్న వారు కోట్ల రూపాయలు ఎగ్గొట్టి బాడుగలు బకాయి పడ్డారని, సదరు షాప్ యజమానుల వద్ద నుండి బకాయిలను వసూలు చేయాలని, లేని పక్షంలో ఆర్ఆర్ యాక్ట్ అమలు చేయాలని కోరారు. పట్టణానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను కౌన్సిల్ దృష్టికి తీసుకురావాలని, అందులో చేపట్టబోయే చేర్పులు మార్పులను తెలియజేయాలని మున్సిపల్ చైర్పర్సన్ అధికారులను కోరారు. పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని సమస్యను పరిష్కరించాలని కోరారు. ఆయా వార్డులలో చేపట్టిన పలు అభివృద్ధి పనులు కొంతమేర పెండింగ్లో ఉన్నాయని, వాటిని పూర్తి చేయాలని ఆయా కౌన్సిలర్లు కోరడం జరిగింది. పద్మావతి నగర్లోని స్టేడియంకి ఇచ్చిన రెండు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని సద్వినియోగం చేసుకోవడం లేదని, కోట్ల విలువైన స్థలాన్ని స్పోర్ట్స్ అథారిటీ వారి నుండి తిరిగి మున్సిపాలిటీ స్వాధీనం చేసుకుని షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని కౌన్సిలర్ కండే శ్యాంసుందర్లాల్ కోరారు. మున్సిపల్ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యత కౌన్సిల్ పైన, అలాగే మున్సిపల్ అధికారులపై ఉందని, మున్సిపల్ స్థలాలను కబ్జా కాకుండా చూడాలని చైర్పర్సన్ కోరారు. ఇటీవల స్థానిక రైతు బజార్ సమీపంలోని స్థలానికి సంబంధించి ఏర్పాటు చేసిన కట్టడాన్ని కూలగొట్టిన విషయంపై జేసీ కమిషనర్కు ఇచ్చిన ఆదేశాలను కమిషనర్ అమలు చేయాలని చైర్పర్సన్ తెలిపారు. టౌన్ ప్లానింగ్ సెక్షన్లో అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపణలు ఉన్నాయని కౌన్సిలర్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, పాంశావళి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వివిధ శాఖల మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
తమ లెటర్ ప్యాడ్స్ ద్వారా నాకు దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ మూడులో ఏదో ఒకటి పెంచుంది అది పెట్టాల. కానీ అధ్యక్ష పాపం ఈయన శంకరనానికి అమాయకుడు కాబట్టి సిక్స్టీ పర్సెంట్ ఇన్హాన్స్మెంట్ పెట్టారు.
ఆ రోజు నుంచి అంటే ఆయన ఐదు ఐదు ఇరవై మూడు నుంచి ఆఫీస్ తిరుగుతూనే ఉన్నాడు. సార్ ఇది ఏంటి సార్ మనకి ఎట్లా పెట్టినారు, ఇది ఏ ఏ విధంగా పెట్టినా అంటే అక్కడ లేదు మనకి తెలియదు, అక్కడ ఉంది ఇక్కడ ఉంది, కానీ సిక్స్ మంత్స్ తిప్పుతున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఫోర్స్ చేసినాడు డబ్బులు కడతావా లేదా అని. ఆయన భయపడి డబ్బులు కట్టని రెడీ అయినాడు. కానీ అధ్యక్ష ఆ డబ్బులు ఎట్టా అంటే పన్నెండు వేలు ఉండేది, ఒకేసారి ఇరవై వేలు చేశారు. అది ఎట్టా అంటే ఏమన్నా పోయి అడిగితే వాళ్ళు ఏమన్నా అంటే ఆన్లైన్ అయిపోయిందన్నా మనం ఏం చేయలేము అన్నారు. అంటే అధ్యక్ష మిమ్మల్ని అడుగుతున్నాను, ఏదైనా విషయం ఆన్లైన్ అయిపోతే మీరు నష్టపరిచాల్సిందేనా? యాక్చువల్ గా మనం ఉండేది అధ్యక్ష, ఇప్పుడు మనం కౌన్సిల్ గా ఉన్నాము. ఈ కౌన్సిల్ ఎందుకు ఉన్నారంటే బిట్వీన్ గవర్నమెంట్ టు పబ్లిక్ మనం మిడియేటరీ చేయాలా. గవర్నమెంట్ ఏమైనా ఇప్పుడు మీరు చెప్పారు సార్ కమిషనర్ ఏదో పెట్టారు, దానికి మనం ఆనందిస్తారో లేదో, కానీ అట్లాంటి ఏదైనా విషయం ఉంటే మన పబ్లిక్ మన నంద్యాల మున్సిపాలిటీ కానీ మన నంద్యాల ప్రజలతో పాటించాలి.
ఇరవై నాలుగు నెలల నుంచి అర్జీ ఇస్తూనే ఉన్నాము. ఇప్పటికి సంవత్సరం అయింది. రెండు వేలు ఉండేది షాప్ రూము, ఒకేసారి ఉన్నారు ప్రసాదరావు పదివేలు చేసి వెళ్ళిపోయినారు. ఉండేది కనీసం రెండు అడుగులు కూడా లేవు. అది అది రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఉన్న దానికి వాళ్ళు రెండు వేలు కడుతుంటే ఒకేసారి పదివేలు చేసి పోయినారు. అప్పుడే మేము అర్జీ ఇచ్చినాము, కమిషనర్ గారికి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, చైర్మన్ గారికి ఇచ్చినాం. దఫాలసారి మేము ఎన్నిసార్లు అర్జీలు ఇస్తున్నా కానీ దానికి రెట్టిఫై చేయకుండా అవి ఎందుకు వేసినాం పదివేలు, రెండు వేలు ఉన్న దానికి పదివేలు ఎందుకు పడింది అని ఒకసారి తెచ్చుకొని చూసే బాధ్యత మన కమిషనర్ సార్ మీద కూడా ఉంది. ఎన్నోసారి మొరబెట్టుకున్నారు, మా వాటి నుంచి చెప్పినా కూడా అటనే చేస్తున్నారు.
లేదండి, తప్పకుండా లేదు.
ఈసారి నాకు కొంచెం చేసి మాకు న్యాయం చేస్తారని అధ్యక్ష మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మన ఉద్దేశం ఈ షాపులు కానీ లేదంటే వివిధ ఆదాయ వనరులు వీటన్నిటిని కూడా మనము వీలైనంత వరకు పబ్లిక్లోకి తీసుకుపోయి జనాల్లోకి ఎక్కువగా ఈ సమాచారం బయటికి పోయినందువల్ల మనకు కొంచెం మార్కెట్లో ఎక్కువ రేటు పలికే అవకాశం ఉంటుంది. కాబట్టి అది తప్పనిసరిగా మనం చేయాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో తప్పనిసరిగా మేము.
ఇలా ఉన్నప్పుడు సమస్య నా దృష్టికి కానీ తీసుకురావాలి కదండి. ఇలా ఉంది అసలు ఆపరేషనా, డబ్బులు ఇవ్వలేదా, ఇంకొకట అనేది సమస్య అనేది నన్ను నాకు వివరించాలి కదా. నేను ఆల్రెడీ అసలు విఎల్టీల గురించి తర్వాత అప్రూవల్ల గురించి ఒక లెటర్ గాని పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఈ రోజు వరకు అందలేదు. ఎందుకో కౌన్సిల్ మెంబర్స్ అన్నా చైర్పర్సన్ అన్నా నిర్లక్ష్యం వహిస్తున్నారు. దయచేసి అధికారుల మీద మీరు తప్పకుండా యాక్షన్ తీసుకోండి.
అలాగే మాస్టర్ ప్లాన్ లో రోడ్డు లేదని తెలిసి ఆ శివనాగిరెడ్డి అనే అతను, ఆ పెద్ద ఆయన మళ్ళీ మాస్టర్ ప్లాన్ వాళ్లకు అభ్యంతరాలు వ్యక్తపరిచినాడు. కానీ ఆయన అభ్యంతరాలను కూడా వాళ్ళు తిరస్కరిస్తూ అక్కడ మాస్టర్ ప్లాన్ రోడ్డు లేదు అని చెప్పేసినారు అధ్యక్ష. కాబట్టి దీన్ని మనము శాంక్షన్ చేయాల్సిన అవసరం లేదు. దయచేసి ఇది ఒక మాస్టర్ ప్లాన్ వాళ్ళకు సంబంధించిన విషయం కాబట్టి మనం ఈ సబ్జెక్ట్ ను క్యాన్సిల్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చేపాటే దగ్గర వాళ్ళ పోయిన స్థలానికి వాళ్ళకు వాళ్ళు నష్టపరిహారం పడుతున్నారు అధ్యక్ష. అది ఇచ్చేపాటే దగ్గర మనకు అభ్యంతరం ఏం లేదు అధ్యక్ష. లేదంటే దీనికి రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
స్థలానికి స్థలం ఇస్తామని చెప్పి ఆల్రెడీ తీర్మానం అయిపోయింది.
ఇది మళ్ళీ ఇది పెట్టడంలో అర్థం లేదు, ఇది క్యాన్సిల్ చేయడమే మంచిది అధ్యక్ష. ఆల్రెడీ మనం స్థలానికి స్థలం ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాం, మళ్ళీ కౌన్సిల్లో జరిగింది అది. మళ్ళీ ఇది పెట్టడంలో ఉద్దేశం వేస్టే కదా అధ్యక్ష, ఇది క్యాన్సిల్ చేసేదే బెస్ట్.
ఆ సదరు బాధితునికి ప్రభుత్వ స్థలం ఏదో ఒక చోట ఇస్తామని ఆ రోజు ఒప్పుకోవడం జరిగింది. మరి ఆ రోజు కౌన్సిల్లో పాస్ చేయడం కూడా జరిగింది. ఒక్కసారి కౌన్సిల్లో పాస్ చేసిన అంశము అంటే దానికి ఒక విలువ ఉంటుంది, ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. మళ్ళీ ఇదే అంశాన్ని ఈ రోజు ఏడు నెలల తర్వాత మళ్ళీ ఈ రోజు ఎజెండాలోకి తీసుకురావాల్సిన అవసరం ఏముంది?
కౌన్సిల్ దృష్టికి వచ్చిన సమస్యను మళ్ళీ తీసుకురావడం అనేది మాకు ఇబ్బందికరంగా ఉంది కౌన్సిల్ సభ్యులకు. అలాగే కూడా వాళ్ళు మనం మనకేం మాస్టర్ ప్లాన్ ఇంతవరకు మనకేం కౌన్సిల్ దృష్టికి తీసుకురాలేదు. అందుకని మనం దీన్ని క్యాన్సిల్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఏం చేస్తున్నారు? ఒక పట్టణ ప్రణాళిక అభివృద్ధి అని ఒక జీప్ పెట్టుకొని తిరుగుతా ఉంటారు మన ఏసీ వాళ్ళు కూడా. దీనివల్ల ఉపయోగం ఏముంది వీళ్ళకి చెప్పండి? ఇంత పెద్ద పర్మిషన్ కనీసం అంటే రెండు కోట్ల మూడు కోట్ల బిల్డింగ్లు ఇవి. దీని పర్మిషన్ లేకుండా కడతా ఉన్నారు. వాటిలో చిన్న బిల్డింగ్ కట్టినా కానీ దాని ప్లానింగ్ షెడ్యూల్ వాటికి వస్తా ఉన్నారు. ఈడ ఐదు అంతస్తుల బిల్డింగ్ ఇక్కడ కట్టారు వైఎస్ఆర్ జంక్షన్ దగ్గర. పర్మిషన్ లేదని సోషల్ మీడియా వాళ్ళు పెడితే తప్ప మనకు తెలిసేది కాదు ఇది. ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళకి ఏమన్నా వాళ్ళు చెప్పేలాగా వీళ్ళకి తెలియడం లేదా, వీళ్ళకు అవగాహన లేక వాళ్ళు పోవడం లేదా ఆ బిల్డింగ్ల కాడికి అధ్యక్ష? కనీసం అంటే బంగారు పుట్ట దగ్గర ఒక్కొక్కటి రెండు కోట్ల బిల్డింగ్ ఇది, ఎందుకు పోలేకుండా ఉన్నారు? కొన్నిసార్లు అయితే కొన్ని చోట్ల అయితే బేస్మెంట్ మీద లేపేస్తున్నారు, అక్కడ ఏదో జగజ్జి గుడి దగ్గర ఈ గుడి కాడ వేసినారని. ఎందుకు ఇంత పెద్ద బిల్డింగ్ అయినంత వరకు ఎందుకు ఊరుకున్నారు? పర్మిషన్ లేకుండా ఎందుకు మీరు పర్మిషన్ ఇస్తున్నారు అధ్యక్ష? అది అదొకటి మానుకోమన్నారు అధ్యక్ష. ఎవరైనా మీరు చెప్పినా కానీ బాగుండదు అధ్యక్ష ఇది.
మాట్లాడండి.
సభ్యుడు ఇప్పుడు ఆయన వాళ్ళ వార్డులో సంబంధించిన సమస్య గురించి అడగడం జరిగింది. దాని మీద నాకు తెలుసుకున్న సమాచారం ప్రకారం ఎస్టిమేట్స్ తయారు చేశారట. అవి త్వరగా ఫైనలైజ్ చేసి టెండరింగ్ స్టేజ్ కాంపిటెంట్ అథారిటీ నుంచి అప్రూవల్ తీసుకుని ఫైనల్ స్టేజ్కి తీసుకుపోతామండి.